ఒకే ఆత్మీయ జీవితము, సరైన ఆత్మీయ జీవితము కలిగి లేరు. నిందించేటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా, నిందించేటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా గుర్తుపెట్టేసుకోండి, అది సరైన ఆత్మీయ జీవితం కానే కాదు. దేవుని స్తోత్రం కలుగును గాక. పదే పదే నిందిస్తారు కొంతమంది. ఏం చేస్తారు? తరచుగా నువ్వే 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 నువ్వే. కొంతమంది ఇదే అలవాటు ఉంటా ఉంటుంది కొన్ని కుటుంబాల్లో. ఓకేనా? నువ్వే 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 నువ్వు నిన్ను బట్టి అయిపోయింది. తరచుగా ఎక్కువ అంటే పురుషులు కదా, స్త్రీలు ఎక్కువ నిందిస్తారు అట్లాగా. నువ్వే చేసావు కాబట్టి ఈ స్థితికి వచ్చావు, నువ్వే చేసావు కాబట్టి భార్యలు ఎక్కువ అంటూ ఉంటారు. దీనంతటి కారణం నువ్వే, దీనంతటి కారణం నువ్వే నువ్వే. అది చాలా తప్పు. వీళ్ళ జీవితంలో కూడా కొన్ని లోపాలు.